Hi friends, welcome to Ooru Vada YouTube channel. మనం ముందుగా చెప్పుకున్నట్టుగా మన ఛానల్లో ప్రముఖ కట్టడాలు, ఫేమస్ పర్సన్స్ గురించి చరిత్ర మనం తెలుసుకునే క్రమంలో చాలా ఊర్లు తిరుగుతున్నాము. దానిలో భాగంగా ఈరోజు kurnool జిల్లా ఆదోని, ఎమ్మిగనూరు ఆ ఊర్లు సందర్శనకు వెళ్తున్నప్పుడు ఇక్కడ nandyala జిల్లాలో pasurupadu అనే గ్రామం దగ్గర కొంతమంది చెప్పడం జరిగింది. ఇక్కడ ఒక ఫేమస్ బావి ఉందని చెప్పి చెప్పడం జరిగింది. నాకు అనిపించింది బావిలో ఏముంటుందబ్బా ఫేమస్ అనుకున్నాను. ఒకసారి చూద్దాము, ఎందుకని మంచిది, అసలు ఎవరు నిర్మించారు, దీని విశిష్టత ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకుందామనే ఉద్దేశంతో నేను ఈ pasurupadu గ్రామంలో ఇక్కడ ప్రస్తుతం నేను ఈ బావి దగ్గర ఉన్నాను. ఇప్పుడు మీరు చూస్తుంది ఈ బావి అనమాట. ఇంతకుముందు కోనేరు అనేవాళ్ళు, ప్రజెంట్ ఏంటంటే అందరు బావి అని పిలుస్తున్నారు ఊరు గ్రామస్తులు కూడా. ఈ బావిలో ఇక్కడ ఏంటంటే విశిష్టత ఏంటంటే ఈ బావి కింద ఏదో నిధి ఉందని చెప్పి ఎవరో కొంతమంది ఇంతకుముందు ఎవరో దిగి ఈ నిధిని త్రవ్వడానికి ప్రయత్నించినప్పుడు చుట్టూ ఉన్న పాములు, ఇక్కడ ఏదో నాగబంధం ఉందంట. మనం ఇక్కడ కోనేరు చూస్తే ఇక్కడ అంతా పాములు ఈ బొమ్మలు కనపడతాయి. అంటే ఈ నాగబంధానికి ప్రతీక అనమాట ఇవన్నీ. సో అతను నిధి కోసం వచ్చి త్రవ్వుతున్న సమయంలో ఆ పాము అనేది కరచడం వల్ల అతను చనిపోయాడని చెప్పేసి అప్పుడు మించి కూడా ఇక్కడ ఎవరు కూడా తవ్వకాలు లేకుండా ఒక ఇది ఫేమస్ బావిగా వచ్చి దీని అందరూ కూడా సందర్శిస్తున్నారు. సో మనం కూడా ఇక్కడికి వచ్చాము, మనం చూస్తున్నాము ఈ బావి ఏంటి, ఈ బావిని ఎవరు కట్టించారు అనే విషయాలు కూడా మన గ్రామస్తులను అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాము. ఇలాంటి చరిత్ర అనేది భారతదేశంలో ఇంతకుముందు చాలా చరిత్ర ఉండేది. మన రాజులు, మన చరిత్ర, మన సాంప్రదాయాలన్నీ కూడా కొంత బ్రిటిష్ వారు వచ్చిన తర్వాత కొంత కనుమరుగయ్యే అవకాశం ఉంది. వాళ్ళు కట్టిన ప్రాచీన కట్టడాలు, వాళ్ళు కట్టిన కట్టడాలు ఫేమస్ అని. సో అయినప్పటికీ కొన్ని వందల ఏళ్ళ నాటి ఈ చరిత్రను మనం తెలుసుకునే క్రమంలో గ్రామస్తులను అడిగి మరింత సమాచారం మనం పొందుదాం. సో ఇప్పుడు బావి గురించి మనం చూద్దాం. ఫ్రెండ్స్, ఈ బావి గురించి చెప్పాలంటే చాలా పురాతనమైందంట.
అసలు బావి అంటే మామూలు బావి కాదు ఇది ఒక కోనేరులాగా ఉంటుంది చూడండి. ఈ బావి లోపల ఆంజనేయ స్వామి, వినాయకుడు, ఈ విధంగా గుళ్ళు ఉంటాయంట. చాలా పెద్ద బావి అన్నమాట ఇది. ఆ ప్రజలు కూడా మెట్ల ద్వారా లోపలికి దిగి ఆ గుడిని సందర్శించేవాళ్ళంట. మరి ముఖ్యంగా లోపలేదో నిధి ఉందని చెప్తున్నారు. ఆ నిధికి కాపలాగా ఈ నాగబంధం ఉందంట. మీరు చూడండి, చుట్టూరు ఈ నాగుపాముల బొమ్మలు ఉంటాయి. ఎవరైనా సరే ఆ నిధి కోసం దిగారంటే మాత్రం ఆ నాగబంధం అంటే పాములు కదా, పాములు కరిసి చనిపోతారంట. సో ఆ విధంగా ఆ నిధిని కాపాడుతున్నాయి నాగబంధం లోపల అని చెప్పి చెప్తున్నారు.
ఆయన చెప్పేదాకా లేవు, అట్లా చేసినాడు అనమాట.
ఇప్పుడు మన పోయి కొంచెం తీసుకంటే కోసింటాం కదా కాయను, ఆయన మామూలు ఎక్కడ కోసాన్ని అప్పుడు మన ఇట్లా కూర్చుంటాం కదా,
కాయలు ఆ నీళ్ళు తాగుతున్నారు. ఆ బావి నీళ్ళు, ఆ బావి నీళ్ళే తాగినారు మా వాళ్ళు.
ఆ నీళ్ళు తాగే నీళ్ళా?
అప్పుడు అయినారు.
ఆహా, అదే ఇప్పుడంటే
అంటే ఇప్పుడు అంతా ఫిల్టర్ నీళ్ళు గిల్టర్ ఉంటాయి.
ఏమంటే ఫిల్టర్
అవును.
ఇప్పుడు ఎవరు తాగడం లే, మన నీళ్ళే తాగకున్నారు.
నీళ్ళు అవి ఇవి.
ఇప్పుడు ఫిల్టర్ నీళ్ళు ఇప్పుడు అలవాటు పడినారు జనాలు.
సో
పురాతన బావి, దాంట్లో బాగా 100 ఎకరాలు ఉన్నాయి.
అన్ని విగ్రహాలు శివుడు,
దాంట్లో లోపల బావి ఉంది, అన్నీ ఉన్నాయి.
శివుడు వినాయకమయ్య శివుడు, మళ్ళా పక్కన ఎండలు చూపించుకుంటున్నారు.
ఈనాకోయ సినాకోయ అంటే మొత్తం బండ్లు ఉన్నాయి.
ఈ పక్క బావి చూడు, చిన్న బావి, దాంట్లో అరుగుంది లోపల.
ఆ నీళ్ళే తాగుతున్నారు మా ఊరోళ్ళు.
ఎండిపోతే కనుక ఎండిపోదు అరుగు గిరుగు, దాంట్లో నాగకేశుడు, వినాయకమయ్య, శివుడు విగ్రహాలల్లో ఉన్నాయి లోపల.
మా ఊరోళ్ళు ఆ నీళ్ళే తాగుతున్నారు.
మళ్ళీ గుళ్ళు మాదిరి ఉన్నాయి లోపల.
లోపల ఒక బండి వేయమేని ఉంది.
మామూలుగా అప్పుడు మనం మెట్లు దిగితే అవతల బావిలోకి మన లోపల కూడా అదేందో గిలకల బావి ఉన్నాయంట లోపల.
ఈ బావిలో నుంచి ఆ అవతల బావిలోకి బండి వేయమేని సొప్ప బండి పోతుంది ఇటు టోప్ వేసుకొని.
ఇప్పుడు అవతల బావి ఉంది కదా, అవతల బావి ఉంది, దాంట్లో లోపల గిలకల బావి కూడా ఉందంట. మనం వెళ్ళి మామూలుగా అప్పుడు దొంగించినారంట అట్లా లోపల.
ఇప్పుడు మన సున్నికే నీళ్ళు తగ్గిపోయినాక గిలకల బావి ఉంది ఇటు మనం లోపలికి పోతే.
మన అబ్బబ్బకాలం మెట్లు కింది మీదకి మామూలుగా ఇట్లా అరుగు బాగా ఇట్లా కూర్చొని గిచ్చని ఉంటాయి. ఎండిపోయినప్పుడు దానికి అట్లా గుళ్ళు గుళ్ళు బాగా ఈశుడు, నాగశేషుడు, మామూలుగా శ్రీ గణపయ్య అన్ని విగ్రహాలు పెట్టినారు అప్పట్లోనే.
ఎవరో దిగడానికి వచ్చి నిధి ఉందని చెప్పారు, కాజేశారు.
ఆడి నిధిని వచ్చి దోగుతున్నారు వాళ్ళు.
నిధి నిధి అంటే చూసినాను అబ్బాయిలు ఎంత ఇచ్చారు పైలు నాగేసి అడగడతారు వాళ్ళు.
ఆడ బావిలో దూకనికే లేదు. పాము, నాగుపాములు ఉన్నాయంట. మా బలవంతమైన నాగుపాములు ఉన్నాయంట.
రాయి ఏమో పక్కన వేసినారు తీసి మామూలుగా. ఆ రాయి ఎవడు ఎత్తుతాడు ఇప్పట్లో? ఆ రాయి ఎత్తేయాలన్నా మనం అవి ఎప్పుడు ఎత్తున్నారు మహానుభావులు అప్పట్లో ఆ రాళ్ళు.
ఆడికొచ్చి
దాంట్లో ఏమైనా సిమెంట్ కూడా వేసినారా? సిమెంట్ కూడా వేయలేదు, కింది మీద అదే కట్టుకాము. మళ్ళా
ఇంతమైన లింగాలు ఉన్నాయన్నమాట. శివుడు వేస్తే లింగం ఉంటుందిలే, ఆ లింగం పోయినారు. ఆ లింగం అది ఏముందో ఒక గణపతి బొమ్మ ఉండే ఆ లింగం లోపల ఏమన్నా ఉన్నాయని గణపతి కూడా.
గణపయ్య కూడా పోయింది, గణపయ్య కూడా కొనపోయినారా? అన్నీ మామూలుగా వాళ్ళు ఇట్లా మామూలుగా అనమాట. మళ్ళీ రౌండ్గా ఇట్లా సింకు లెక్క మిద్దెలు సింకు ఉంటే లోపల సింకు కూడా ఉంది అక్కడ.
ఇప్పుడు వేరే వాళ్ళు ఎవడో లేపనికి వచ్చి
మళ్ళీ లోపల బావి.
ఆడైతే మంచి నాగపాములు ఉన్నాయట. ఎవడి చేత కాదు.
ఎండల కాలం వచ్చే నూనెపల్లి పిల్లలు కూడా ఇళ్ళని కొట్టుతారు. చిప్పటి పిల్లలు ఇళ్ళ పిల్లలు గిల్లలు బాగా ఈతల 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 నోడు ఈత
ఆడ మనం ఈదులాడితే తగులితే నల్లగా రక్తం రావాలి, మనకు ఎర్రగా రావాలి. ఆ బావిలో తగిలితే నల్లగా వస్తుంది.
ఏంటంటే మోట్లు పిల్లలు ఆడుకోవాలి తిరుగుతారు.
ఆ మూటలు తగిలితే నల్లగా వస్తుంది రక్తం.
అది ఎప్పుడు కట్టించారో మన అబ్బ కాలంలో కట్టించినది, అది ఇప్పుడు కట్టినది కావాలి.
ఇప్పుడు కాదు, పురాతనమైనది.
ఇదే బావి ఒకసారి కాశీలో ఉందంట, సేమ్ టు సేమ్ ఇదేనంట అంటారు. ఇదే బావి సేమ్ టు సేమ్ ఎక్కడ కాశీలో రామేశ్వరం ఉందంట, అర్థమైందంట అంతే.
100 ఎకరాల సాగునీటి కోసం ఇప్పుడు వినియోగిస్తున్నారంట. గతంలో ఈ నీళ్ళు ఏంటంటే మంచినీళ్ళలాగా తాగేవాళ్ళంట. ఇప్పుడు రోజులు మారినాయి కాబట్టి ఇప్పుడైతే వ్యవసాయం కోసం ఈ నీటిని వాడుతున్నారంట. ఈ బావి చుట్టూ దాదాపుగా చూడండి అన్ని శిల్పకళలు, నాగుపాముల బొమ్మలు అన్నీ కూడా చెక్కి ఉన్నాయి, మనం గమనించవచ్చు. ఏదేమైనా అప్పుడు కట్టడాలకి ఒక చరిత్ర ఉండేది, ఆ రోజులకి తగ్గట్టుగా నిర్మాణం జరిగేది. ఇలాంటి చరిత్ర కనుమరుగవకుండా చర్యలు తీసుకుంటే ఈ బావి తరాలకి ఈ బావిని ఇంకా చూపించడం, ఎలాంటి చరిత్ర మనం చూపించే అవకాశం ఉంటుంది. ఈ బావి గురించి రకరకాలు చెప్తున్నారు, చాలా ఫేమస్ అంటున్నారు. అసలు ఇవేంటి విశేషాలు అనేవి ఈ గ్రామస్తులను అడిగి మనం మరికొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్తే స్వామి, మీ పేరు స్వామి?
నమస్కారం సార్. వినోద్ కుమార్ స్వామి,
మీ పేరు స్వామి?
సురేష్ స్వామి.
సురేష్ స్వామి. ఇప్పుడు మీదే ఊరండి?
Pasurupadu village స్వామి.
Pasurupaadu కదా. ఇప్పుడు యూట్యూబుల్లో కానీ లేకపోతే వివిధ కొంతమంది చాలామంది చెప్తున్నారు, ఇక్కడ kurnool జిల్లాలో ఎస్పెషల్గా nandyala జిల్లాలో pasurupadu అనే గ్రామం ఉంది, గ్రామంలో ఒక ఫేమస్ బావి ఉందని చెప్తున్నారు.
అవును స్వామి.
నిజంగా ఇంతటి ఫేమస్ బావేనా లేకపోతే అసలు ఏం చెప్తారు మీ బావి గురించి? ఈ పచ్చని పొలాల మధ్య ఉన్నటువంటి బావి గురించి చెప్పండి, మీరేం చెప్తారు?
మా పూర్వీకులు ఏం చెప్పినారంటే స్వామి, ఇది ఒక కళ్యాణ మండపం అని చెప్పినారు. కళ్యాణ మండపం అని చెప్పినారు పూర్వీకులు.
ఆటి నుంచి ఇట్లా మెట్లు ఉన్నాయి స్వామి.
ఇప్పుడు ఆడ మెట్లున్నాయి కదా,
ఇట్లా
అవును.
ఇట కింది మీదికి లోపలికి మెట్లు ఉన్నాయి స్వామి.
అటు వరకు మెట్లు ఉన్నాయి.
ఆడ
ఈడ శివలింగం ఉంది.
మధ్యన గోడ ఉంది కదా స్వామి, అవతల నుంచి ఇవతలకి రావచ్చు, ఇవతల నుంచి అవతలకి పోవచ్చు. రెండు హోల్స్ ఉన్నాయి కింది నుంచి, రెండు హోల్స్ ఉన్నాయి, ఒకటి పైన ఉంది, ఒకటి కింద ఉంది.
కింద నుంచి. ఆహాహా.
మళ్ళీ మధ్యలో కూడా ఇంకొకటి అట అరుగుంది స్వామి.
ఆహాహా.
ఇంకా ఇక్కడ వచ్చేసి
అంటే ఇది ఎవరు కట్టించారని మీ పూర్వీకులు అంటే ఇక్కడ ఏమన్నా రాజుల సంస్థానం ఏమన్నా ఉందా?
పూర్వీకులే.
అదే ఏం పెద్దవాళ్ళకి తెలుసు స్వామి.
అంటే పూర్వీకులు అంటే చాలా వందలేళ్ళ నాటే.
వందలేళ్ళ నాటి బావి స్వామి.
ఆహాహా.
ఇక్కడ విగ్రహాలు ఉన్నాయి, ఇక్కడ శివలింగం ఉన్నాడు, ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నాడు, ఆడ అమ్మవారు ఉన్నారు.
శివలింగం ఉంది ఇక్కడ.
అంటే ఈ ఈ కోనేరుకి సంబంధించి, ఈ బావికి సంబంధించి ఏమన్నా ఒక మీకు అక్కడ గుడి ఏమన్నా?
యాక్చువల్గా ఇంత ముందుకు అక్కడి నుంచి మేము తీసుకుపోయి నీళ్ళు వాటర్ తాగుతున్నారంట స్వామి.
ఆహాహా.
త్రాగునీళ్ళు కూడా స్వామి తీసుకోపోతున్నారు.
త్రాగునీరు కూడా ఉన్నది మధ్యలో.
ఆహాహా.
ఓకే. ఓకే. అంటే ఈ గుడికి ఏమన్నా దీనికి సంబంధించి ఏమన్నా గుడి పక్కనే ఏమన్నా ఉందా ఎక్కడన్నా?
ఇక్కడ ఏం లేదు స్వామి,
గుడి పక్కన అయితే ఏం లేదు.
ఆ!
మామూలుగా అప్పుడు గంగమ్మ గుడి ఉంది ఆడ.
అక్కడ గంగమ్మ గుడి ఉంది.
అంటే ఇక్కడ చూస్తే చాలా ఇదిగో నాగబంధాలనేవి, పాములు బొమ్మలు అనేవి రకరకాల బొమ్మలున్నాయి.
నాగబంధాలు ఉన్నాయి, కొంచెం బూతు బొమ్మలు ఉన్నాయి స్వామి ఆడ.
భూత బొమ్మలనేవి ఇవన్నీ ఉన్నాయి కదా!
అవును స్వామి.
అసలు అంటే వీటి గురించి ఎందుకు ఇట్లా చెప్తున్నారు?
అదే స్వామి కళ్యాణ మండపం అంటున్నారు. ఆడ తలవాలు పోసుకొని వచ్చి ఇంక అందరికి ముక్కొని ఈ దిష్టి రాకుండా బూతు బొమ్మలు వేసినారు స్వామి.
హుహుహు. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొకసారి మరొక వీడియోలో కలుద్దాం. Thank you.